కన్నడ బిగ్ బాస్ హౌస్‌లో మో మనం శోభా శెట్టికి ఏం జరిగింది? తెలుగు బిగ్ బాస్ హౌస్‌లో ఏకంగా పద్నాలుగు వారాల పాటు ఉండి టాప్ సెవెన్‌గా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకెళ్ళిన శోభ ఆహ్, కన్నడ బిగ్ బాస్ హౌస్‌లో కూడా అదరగొట్టేస్తుందనుకున్నాం. అంతేకాకుండా ఒక ఫైర్ బ్రాండ్ లాగా మళ్ళీ తనను తను నిరూపించుకుంటుందనుకున్నాం. కానీ అసలు శోభకి ఏమైంది? ఎందుకని తను ఏడుస్తూ వెక్కి వెక్కి ఆహ్, బాధపడుతూ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకెళ్ళిపోవాలని ఎందుకు అనుకుంటోంది అంటే, సండే పూట యాజ్ యూజువల్ మనకి నాగార్జున గారు ఎలా వస్తారో అక్కడ కిచ్చా సుదీప కూడా అలాగే వస్తారు. అయితే నాగార్జున ఎలా ఆహ్, ఆహ్, ఇక్కడ సండే ఫన్‌డే గేమ్స్ ఉంటే అక్కడ కూడా ఫన్‌డే గేమ్సే ఉంటాయి. అయితే సండే పూట ఏమైంది అంటే స్టా ఎపిసోడ్ స్టార్టింగ్‌లోనే శోభ, సార్ నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను. నా వల్ల కావటం లేదు అని అంటుందనమాట. యాక్చువల్లీ సాటర్డేనే శోభ సేవ్ అయిపోతుందనమాట. సో, సేవ్ అయిపోతే ఏమైంది అంటే ఆహ్, నువ్వు సేవ్ అయిపోయావు కదా శోభ ఎందుకు అని చెప్పి ఆహ్, బిగ్ బాస్ ఆహ్, ఆహ్, బిగ్ బాసే కాదు కిచ్చా సుదీప కూడా మోటివేషన్ ఇస్తారనమాట. ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు అంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. అందుకని నా వల్ల కావటం లేదు. ప్లీజ్ నన్ను పంపించేయండి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుందనమాట. ఆ తర్వాత కిచ్చా సుదీప మోటివేషన్ ఇస్తాడు. లేదు నీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడ మెడికల్ ట్రీట్మెంట్ ఉంటుంది. నువ్వు రెస్ట్ తీసుకో ఏమి కాదు. నువ్వు గేమ్ ఆడాలి. నువ్వు మంచి గేమర్‌వి అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. అంటే ఇంకా ఆహ్, అలాగా తను చెప్పినంత సేపు అంటే కిచ్చా సుదీప చెప్పినంత సేపు తను ఓకే అంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేసి నన్ను పంపించేయండి అంటుంది. ఇక ఆఖరికి సండే ఎపిసోడ్‌లో ఇద్దరు నుంచోబెట్టి డేంజర్ జోన్ అంటారు కదా! అయితే శోభ సేవ్ అయిపోయింది. ఎవరో ఇద్దరు వేరే వాళ్ళిద్దరు డేంజర్ జోన్‌లో ఉంటే ఆహ్, వాళ్ళిద్దరి జడ్జ్‌మెంట్ చెప్పేలోపు శోభా శెట్టి కుప్పకూలిపోయి, సార్ నన్ను బయటికి పంపించండి. మీకు దండం పెడతాను. నా హెల్త్ ఇష్యూస్ నన్ను నన్ను కాపాడలేకపోతున్నాయి అది ఇది అంటే ఇంకా కిచ్చ సుదీప ఇంకేం చెప్పాలో తెలియక సరే నీ ఇష్టం. ఆహ్, నేనైతే గేట్స్ ఓపెన్ చేసేసి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి గేట్స్ ఓపెన్ అని చెప్పేసి ఓపెన్ చేయించేసి కిచ్చ సుదీప అక్కడి నుంచి వెళ్ళిపోతే అప్పుడు బిగ్ బాస్ అంటాడనమాట. ఈ శోభ ఏమైంది అంటే నాకు ఇలా అయిపోయింది సార్ నా వల్ల కాదు ప్లీజ్ నన్ను పంపించండి అంటే సరే నువ్వు ముఖద్వారం నుంచి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపో అని చెప్పేసి చెప్పడంతో ఇక బిగ్ బాస్ హౌస్‌లో మూడు వారాలో, నాలుగు వారాలో ఉంది తను. తన జర్నీ పూర్తయిపోయింది. ఇంతకీ ఏంటి ఆ హెల్త్ ఇష్యూ అనేది మనకి తెలియదు. తను కూడా ఇప్పటివరకు తన సోషల్ మీడియాలో కూడా బయట పెట్టలేదు.